వేరి సరైన చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్కారం విష్ణు పురాణం మూడో భాగంలోకి వచ్చాం అయితే ఈ పాలకడల్లో నుంచి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవిని ఇంద్రుడు పరిపరి విధాలుగా ప్రార్థించి తన అన్ని రకాల విద్యలయందు వ్యవహారాల లక్ష్మీ కటాక్షం కలగాలని అనేక విధాలుగా ప్రార్థించారు దానికి అప్పుడు లక్ష్మీదేవి తధాస్తు అని విష్ణు ఇంద్రుడిని అనుగ్రహించింది అప్పటి నుంచి ఇంద్రుడి నివాసం లక్ష్మీ కళతో రాణిస్తూ ఉండేది వాసుదేవుడు కృతయుగమునందు పరశురాముడుగా అవతరించగా లక్ష్మీదేవి భూదేవి అయింది త్రేతాయుగంలో శ్రీరాముడుగా అవతరించగా లక్ష్మీదేవి సీతాదేవి అయింది ద్వాపరయుగంలో కృష్ణావతారుడు కాగా ఆ దేవి రుక్మిణీదేవి అయింది కలియుగంలో సూర్యరూపుడు కాగా ఆమె పద్మిని అయింది ఈ విధంగా లక్ష్మీదేవి పద్మాక్షణకు తోడై ఉంటుంది ఆ స్వామి దేవరూపంలో ఉంటే ఆ దేవ దేవి దేవతాకాంత రూపాన మానవ రూపంలో ఉంటే మానవకాంతగా ఉండి శబ్దమును అనుసరించే అర్థంలాగా అనుసరిస్తూ ఉంటుంది అని లక్ష్మీచరిత్ర పరాశర మహర్షి చెప్పగా మైత్రేయుడి ఇట్లా అడిగాడు అయితే భృగువు మొదలైన మునుల యొక్క సృష్టి విశేషాలు వర్ణించండి వివరించండి అంటే భృగువుకి ఖ్యాతి ఎందు ధాత విధాత అనే కొడుకులు వారికి మేరుపుత్రుకలు ఆయతి నియతి అనే కన్యలు భార్యలుగా అయ్యారు ధాతకి ఆయతి ఎందు ప్రాణుడు విధాతకు నియతి ఎందు మృఖండు జన్మించారు ఆ మృకండుని కుమారుడే మార్కండేయుడు దీర్ఘాయువు చిరంజీవి ఇప్పటికి కూడా జీవించే ఉన్నారు మార్కండేయులు వారు అని చెప్పుకుంటాం ప్రాణునకు వేదచరుడు వానికి ద్యుతిమంతుడు అతనికి అజరుడు జన్మించారు వారి వంశాలు మిక్కిలిగా విస్తరించాయి మరీచికి సంభూతి ఎందు పౌర్ణమాసుడు అనే కుమారుడు అతనికి విరజుడు పర్వతుడు అని ఇద్దరు కొడుకులు అంగిరసనకు స్మృతి ఎందు అసుమతి రాక సినీవాలి కుహు అనే నలుగురు జన్మించారు అత్రికి అనసూయందు చంద్రుడు దూర్వాసుడు దత్తాత్రేయుడు అని ముగ్గురు దివ్యశోభా మహిమాన్వితులు బ్రహ్మ శివకేశవాంశ సంజాతులుగా జన్మించారు ప్రీతికి దత్తాగ్ని అతడు స్వయంభూవ మన్వంతుర మన్వంతరమనందు అగత్యుడు అయ్యాడు అయితే ఇది ఎలా అంటే మనకి సృష్టి క్రమంలో రకరకాల పేర్లు చెప్తారు మనం ఇప్పటికీ కూడా కొంతమంది ఋషులవి మహర్షులవి పేర్లు రకరకాల కథల్లో పురాణాల్లో వింటూ ఉంటాం పులహునకు క్షమ ఎందు కర్దముడు సహిష్ణువు ఊర్ధ్వరేతుడు జన్మించారు క్రతువునకు సన్నతి ఎందు వాలఖిల్యాదులు అరవై ఆరుగురు జన్మించారు అరవై ఐదుగురు పుట్టారట వశిష్ఠునకు ఊర్జ ఎందు విరజుడు గోత్రుడు ఊర్ధ్వబాహుడు సవనుడు అనగుడు సుతపుడు శుక్రుడు అనేటువంటి శక్రుడు అనేటువంటి ఏడుగురు కొడుకులు జన్మించారు వాళ్ళు ఉత్తమ మన్వంతరం అందు సప్తర్షులు అయ్యారట అగ్నికి స్వాహా ఎందు కలిగిన వారు పావకుడు పవమానుడు శుచి వాళ్ళకి నలభై ఐదుగురు పుట్టారట ఈ విధంగా నలభై తొమ్మిది మంది అగ్నులు విస్తరించారు పితృదేవునకు స్వధయందు పితృగణాలు మేనక వైతరణి అనే కన్యకలు జన్మించారు ఆ కన్యలు దివ్యజ్ఞానమూర్తులు బ్రహ్మవాదినులు ఏ యోగిని దేవతలు అయ్యారు అని చెప్పగా విని ఇప్పుడు స్వయంభువ మను వంశంలందు పుట్టిన రాజుల చరిత్ర చెప్పమని మైత్రేయుడు అడిగాడట పరాశరుడు ఇట్లా చెప్తున్నారు ఆదిమనువైన స్వయంభవనకు ప్రియవ ప్రియంవధుడు ఉత్నపాదుడు అని ఇద్దరు కుమారులు ఉత్నపాదనకు ఉత్తముడు ధ్రువుడు అని ఇద్దరు కొడుకులట అప్పుడు ధ్రువుడు భాగ పరమ భాగవతోత్తముడని పెద్దల మాట కదా అతని చరిత్ర విస్తరించి చెప్పమని ఇతను అడిగేసరికి మైత్రేయుడు పరాశరుల వారు ఇలా చెప్తున్నారు ధ్రువ చరిత్ర ఇది చాలా విశేషమైందిగా చెప్తారండి ఉత్నపాదు ఏకచత్రముగా భూమి నేలుతూ శత్రురాజుల పక్కలో బల్యమై ధైర్య శౌర్య పరాక్రమాలకు రూపమై నయమార్గాన ప్రజాపరిపాలన చేసేవాడు నిర్విఘ్నంగా దేవ భూదేవ తృప్తిగా యజ్ఞాలు చేసేవాడు దిగంత విశ్రాంతమైన యశస్సు సంపాదించిన మహారాజు అతనికి సురుచి సునీతి అని ఇద్దరు భార్యలు సురుచి కొడుకు ఉత్తముడు సునీతి సుతుడు ధ్రువుడు ఇద్దరు సోదరులు సమాన రూపరేఖా విలాసులు విద్యా వివేకాలు కలవారే పెరుగుతూ ఉండగా ఒకనాడు ఉత్నపాదుడు నిండు కొలువులో సింహాసనాసీనుడే ఉత్తముడిని ఒళ్ళో ఉంచుకుని ముచ్చట్లాడుతూ ఉండగా ధ్రువుడు వచ్చి తండ్రి తొడ మీద కూర్చోడానికి సింహాసనం వద్ద నిలిచి చేయి చాచేడు ఆ సమయంలో సవతి తల్లి సభా మర్యాదను పాటించక సవతి మాశ్చర్యంతో ధ్రువుణ్ణి వారించి నీరసంగా చూసి ఆగు ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకే అర్హుడుగా కానీ నువ్వు కాదు ఈ రాజుకు నేను ప్రియపత్నిని సిరి సంపద ఐశ్వర్యము అంతా నాది నీ తల్లి నా సవితిగా ఉండటం ఉండటం ఏదో ఆమె అదృష్టం అంతే నా దగ్గరకు వచ్చి ఏదైనా మాట్లాడుతూ నేను ఆ మాటలు కూడా లక్ష్య పెట్టను ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకైన ఉత్తముడే తగినవాడు నీకు అలాంటి ఉత్తమత్వ ఉంటేనే ఆ అదృష్టం నీకు కలుగుతుంది ఊరికే చేయి చేస్తే అదృష్టం పట్టదు పొమ్మని చేయి పట్టుకుని వెనక్కి నెత్తి వీపు మీద ఒక దెబ్బ కూడా వేసిందట ధ్రువుడు చెమగిలిన కన్నులతో చెరచెరా నడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి పెత్తలు చేసిన పని తండ్రి యొక్క ఉపేక్ష రెండు చెప్పాడు ఏడుస్తూ ఆమె దుఃఖంతో కొడుకు కన్నీళ్లు తుడిచి బాగా ఓదార్చి ఏడుకు మాపించి కళ్ళ ఒత్తుకుని సన్నటి కంఠస్వరంతో చెప్పిందట సురిషి అన్నదంతా నిజమైన ఆయన రాజు ఆమెపై ప్రాణాలు నిలిపి ఉన్నాడు కనుక ఆమె కొడుకు ఆమె అన్నను కలుగుతుంది ఆ పద్ధతిలో మనకు అంత చనువు ఎట్లా ఉంటుంది ఆమె సౌభాగ్యవతి కనుక దానికి ఆమె కొడుక్కి కూడా రాజు వల్ల మన్నన కలుగుతుంది మన మందభాగ్యులను నాయన మనకి లేదు ఒకవేళ రేపొద్దున వాడే గనక రాజు అయితే నువ్వు వాడికి అడుగులకు మడుగులొత్తాలి నాయన అని ఆవిడ దుఃఖంతో ఇంకా ఏమైంది నా కడుపు కాలిపోయింది ఇంకేం లేదు నా పిల్లవాడికి ఏమీ దక్కలేదని ఆమె దుఃఖంతో ఇదైపోతూ ఉంటే ఈ పిల్లవాడు వమా విచారించకు ఉత్తముడు రాజయ్యి రాజ్యమేల్ని ఆ రాజుకి ఈ రాజ్యము సిరి సంపద ఇచ్చినవాడు మనకెందుకు ఇవ్వడు మనకు కూడా ఇస్తాడు ఇదిగో నా మాట విను అన్న వల్ల ఇప్పటి రాజు పొందిన రాజ్యభోగాలు క్షణికాలు అలాంటి ఐశ్వర్యం నాకు అక్కర్లేదు ఆ దేవతలకు పైన ఉండే పదమందు సూర్యచంద్రులు ఉన్నంతకాలం వెలుగుతున్నంతకాలం నేను ఉండడానికే సంకల్పించాను ఒకడే నా ప్రతిజ్ఞాని చిన్న బాలుడైన ధ్రువుడు ఎలాంటి విచారము లేక తపస్సు చేసే సంకల్పంతో తల్లితో చెప్పి నగరం నుంచి బయటికి వెళ్ళిపోయాడు నగరం వెడలి సమీపాన ఉన్న ఉద్యానవనంలో కృష్ణాజనంపై ఆసీనులై ఉన్నటువంటి సప్తర్షులను చూసి నమస్కరిస్తే వాళ్ళు ఇలా చెప్పారట నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు ఎవరు నువ్వు నీ పేరేమిటి ఒంటరిగా ఎందుకు వచ్చావు నాయన చిన్ని బాలకుడివి నువ్వు అని అడిగితే నేను ఉత్తానపాదుడు అనే రాజు కొడుకును నా పేరు ధృవుడు తపస్సు చేయాలని ఇలా వచ్చాను నా పూర్వీ పుణ్య ఫలం వల్ల మీ దర్శనమైందని చెప్పగా విని ఆశ్చర్యపోయి అయ్యా బాలకుడివి ఇలా రాజభోగాలు విడిచి తపశ్చర్యకి నిర్ణయించు నిశ్చయించుకోవటం ఏమిటి ఎందుకు కారణం నిండా ఐదేళ్ళు కూడా లేవు నీకు సుకుమార మోహనాకారం కలిగి ఉన్నావు లవలేసమైన రోగబాధ అయినా ఉన్నట్టు లేదు తల్లిదండ్రులు సజీవులై ఉన్నవాడివి ఇలాంటి నువ్వు కష్టసాధ్యమైన తపస్సుకి ఎందుకు దిగావు ఇలాంటి చిన్నతనపు బుద్ధిని విడిచి తిరిగి పొమ్మంటే అప్పుడు ధ్రువుడు దుఃఖంతో సవతి తల్లి అన్న మాటలు తండ్రి ఉపేక్ష తల్లి విచారము తన ప్రతిజ్ఞ చెప్పి తిరిగిపోయేది లేదు దయచేసి నా సంకల్పం సఫలమయ్యేటట్టుగా మార్గోపదేశం చేయమంటే వాళ్లలో వాళ్ళు ఇలా మాట్లాడుకున్నారు యుద్ధములో భగవాని బాణాలకు బాధపడిన రాజనందనుడు సవతి తల్లి పోటు మాటలకి బాధపడ్డా ఆశ్చర్యం అనుకుని నాయన నీ కోరిక సఫలం కావాలంటే సర్వేశ్వరుడు సర్వశక్తి సంపన్నుడు భక్తజన్న పారిజాతుడు పైనటువంటి పద్మాక్షుణ్ణి ఉపాసించాలి మునుపు మీ వంశకర్త అయిన స్వయంభువ మనువు సా ఉత్తానపాదుడు ప్రియవ్రతుడు కూడా ఆ వాసుదేవిని భజించే కృతార్థులయ్యారు మా వంటి మునులు కూడా లక్ష్మీకాంతునే లక్ష్మీకాంత్నే ఉపాసించి సన్మాన అందరికీ సన్మానులుగా అయ్యాము కాబట్టి నువ్వు కూడా ఆ లక్ష్మీనారాయణునే సేవించు ఆరాధించు అని ద్వాదశాక్షర మంత్రాన్ని ఉపదేశించి తపస్సు చేసే పద్ధతి చెప్పి కృతార్థుడి వగుదుగాక అని దీవించి ఆశీర్వదించారు మనం భాగవతంలోండి ఈ మా వాసుదేవ మంత్రాన్ని నారదుడు ఉపదేశించాడని తెలుసుకుంటామండి అదొక కల్పంలో జరిగి ఉండొచ్చు ఇంకొక కల్పంలో ఇలా సప్తర్షులే ఉపదేశించినట్టుగా కనపడుతోంది ధ్రువుడు అక్కడి నుంచి యమునా తీరంలో ఉన్నటువంటి మధువనానికి వెళ్ళి వెళ్ళిపోయి అక్కడ యమునలో స్నానం చేసి మునులు చెప్పిన పద్ధతిలో మనసును విష్ణువి ఎందు లగ్నం చేసి బాహ్య ప్రపంచాన్ని మరిచి నిశ్చల దీక్షలో ఉండిపోయాడు ఒక పాదం నేల మీద మోపి ఊర్ధబాహుడై తపస్సు చేస్తుండగా భూమి అట ఆ పాదం బరుగు ఏది ఐదారు సంవత్సరాల చిన్నది బాలకుడు అతని బరువుకి భూమి లోపలి కుంగిపోయిందిట ధ్రువుని తపస్సు చరాచర భూతకోటికి సహించరాందయింది ఆ దశలో ఇంద్రుడు ధ్రువుని తపస్సుకి విఘ్నం కలిగించాలని తలంచి యాములనే దేవతలను ఈ యాముల కథ ముందు చెప్పుకున్నాం మన ముందు భాగంలో రప్పించి వాళ్ళని భూతప్రేత పిశాచి రూపాలతో ఉండే కూష్మాండ రాక్షసగణాలతో వెళ్లి భయంకర ధ్వనులతో ఆ బాలుడి చుట్టుతా అరవండి వాడు భయపడి తపస్సు విడిచేలాగా చేయండి అని ప్రోత్సహించాడట యామదేవతలు ఆ రాక్షసులు వివిధ క్రూర జంతువుల్లాగా మారి విష సర్పాల్లాగాను పెద్ద పుల్లుల్లాగా పిశాచాల్లాగా కార్చిచ్చులాగా విషం చిమ్ముతూ మంటలు రుపుతూ భీకరంగా అరుస్తూ ఈ ద్రువుడు చుట్టుతా తిరిగితే వీళ్ళ ఆటలు అతని ముందు సాగలేదట అతను తపశ్చర్యలోంచి బయటికి రాలేదు ఒక మాయావి అయిన రాక్షసి సునీతిలాగా మారి ధ్రువుని వద్దకు వచ్చి కుమారా ఒకే ఒక్క కొడుకువి నన్ను వదిలి ఇట్లా కారడు వచ్చి తపస్సు చేయడం నన్ను నేర్పించడం తగునా నాయన ఆ విష్ణువు ఇలాంటి చిన్న బాలడికి ఎవడికైనా వరం ఇచ్చినట్టు ఎక్కడైనా కథల్లో విన్నావా ఎందుకీ శ్రమ అండని అందని బానుకి బాని పండుగ అరువులు చాచినట్టుగా ఈ పని శ్రమకారమే కానీ కనిపించని ఆ మహావిష్ణువు చేత వరాలిపిస్తుందా లే నాయన వెళ్ళిపోదాం ఇంటికి మీ నాన్నను ఒప్పించి ఏదో విధంగా రాజభోగాలు అనుభవిద్దాం కనీసం రాజభవనంలో అయినా ముందు కానీ ఈ కారణ్యంలో ఈ వయసులో ఈ తపస్సు ఎందుకు రా నాయన అని తల్లి రూపంలో ఒక మాయావి అతనితోటి మాట్లాడిందట పైగా ముద్దు మాటలతో తల్లిదండ్రులను సంతోష పెట్టడం యుక్త వయసు వచ్చాక చక్కని చుక్కలాంటి కన్నెను పెళ్లాడి ఆనందంగా జీవించడం వయసు ముదిరాక త అడవికి వచ్చి తపస్సు చేయడం లోక రా నాయన ఇలా చిన్న కాలంలో చిన్న వయసులోనే పసితనంలో తపస్సు చేయటం ఏమిటి అప్పుడు ఏదో అన్నదని అలిగి వచ్చావు నాయనా ఇది వద్దురా వద్దురా నీకు పట్టాభిషేకం చేస్తాడు మీ నాన్న ఇంకా ఏవేవో మాటలు అనమాట ఎన్నో చెప్పి ఎన్నో నోములు నోచి కన్నాను ఇలా నా కడుపు కాల్చకు నాయన నువ్వు ఇలా ఎండలో వానలో ఉండొద్దు అని ఎన్నో రకాల బతిమలాడి చివరికి ఏమంటారు ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా నువ్వు ఇలాగైతే ఇక్కడే ఉన్నావంటే నీ ముందే ప్రాణాలు విడుస్తానని ఎన్ని మాయ మాటలు చెప్పినా ఆ పిల్లవాడి చెవిలోకి ఎక్కలేదట వాడి మనసు మాత్రం విష్ణుమూర్తి మీదే లగ్నమైంది బాహ్య ప్రపంచ ప్రవృత్తే ఎరక్కడా రాతి బొమ్మలాగా వండిపోయేట కథల్లా మెదల్లా భయంకరాకారులైన రాక్షసులు వచ్చి అతన్ని బెదిరించడానికి ఎంతో ప్రయత్నం చేశాడు ఎంత అరిచినా కేకలు పెట్టినా ఏం చేసినా అందులో బయటపడలేదు ఇక ఉపేక్షిస్తే లోకాలకి ప్రమాదం కలుగుతుందని ఏం చేశాడట లక్ష్మీనాథుడికి విన్నవించి ధ్రువుని యొక్క తపస్సు మాన్పించాలని ఇంద్రుడు స్వయంగానే శ్వేత ద్వీపానికి వెళ్ళాడట నీ వైకుంఠానికి వెళ్ళి ప్రార్థించాడట లోకేశ్వర ఉత్నపాదు అనే రాజు కొడుకు ధృగుడు నీ ఎందు భక్తి కలిగిన వాడు ఐదారేండ్ల పసిప్రాయం వాడు ఇంతవరకు అలాంటి దీక్షతో ఎవరూ చేయని ఇలాంటి తపస్సు చేస్తున్నాడు మాన్పించాలని ఎంతో ప్రయత్నం చేశాను కానీ ఫలించలేదు నిన్ను మెప్పించి నా స్థానం పొందుతాడో సూర్యస్థానం చంద్ర చంద్రస్థానం ఆక్రమిస్తాడో ఏ దిక్పాలకత్వం కోరి అతను ఇంత తపస్సు చేస్తున్నాడో తెలియట్లేదు తండ్రి అని బెదురుతూ చెప్పేసరికి శ్రీకాంతుడు నవ్వుతూ ఇట్లా అన్నాడు మహేంద్ర భయపడద్దు ఆ బాలుడు కోరిక నాకు తెలుసు మీ స్థానాలేవి కోరడు ఆ కోరికను నేను నెరవేర్చి తపస్సు మాన్పిస్తాను నువ్వు నిర్భయంగా ఉండమని ఇంద్రుని పంపించి ధ్రువుని దగ్గరికి వచ్చి పిల్లవాడికి కనపడ్డాటో కుమారా నీ తపస్సుకు మెచ్చాను మెచ్చా వరం కోరుకోమంటే ధ్రువుడు కళ్ళు తెరిచి నీల నీరద గాత్రుని లక్ష్మీ కళత్రుని చూసి చప్పున లేచి సాష్టాంగ సాష్టాంగంగా నమస్కారం చేసి చేతులు జోడించి ఆనందాతిరేకంతో చాలాసేపు మైమరిచిపోయి అట్లా దిగ్భ్రమతోటి ఉండిపోయాడట క్రమంగా స్మృతి చెంది గద్గ స్వరంతో తండ్రి నీ దివ్యరూపం చూసి మైమరిచాను ప్రార్థించాలంటే మాటే రాకుండా ఉంది నాకు వాక్శక్తిని ముందు ప్రసాదించంటే అంటే అప్పుడు ఏం చేశాడట విష్ణువు తన చేతిలో ఉన్న శంఖాన్ని ఏం శంఖం అంటే విష్ణుమూర్తి శంఖం పేరేమిటండి పాంచజన్యం ఆ పాంచజన్య శంఖాన్ని అతన్ని శిరస్సు మీద ఉంచాడట ఉంచేసారు కల ఈ ధ్రువుడు నింపైన సొంపైన భాష వా వాకుతోటి నింపైన మనసుతోటి భాషిస్తూ శ్రీపతిని అనేక విధాలుగా స్తుంచాడు ధ్రువకృత విష్ణు స్థుతి ఎంతో ఎన్నో రకాలుగా ప్రార్థించాడు ఇదిగో ఆవు నుంచి పాలు పితికి ఆ పాలు నుంచి నెయ్యి తీసి దానిని ఆ ఆవుకే సమర్పించినట్టుగా నీ నుంచి వాక్కును పొంది ఆ వాక్కునే సంస్థతిగా నీకు సమర్పిస్తే ఆనందిస్తావయ్యా నువ్విచ్చిన వాక్కుతోటే నిన్ను నేను స్థుతిస్తున్నాను నేను నటన బహు విచిత్రము నీలాంటి వాడివి నువ్వేనన్నాడు అని అనేక విధాలుగా స్థుతించగా సంతోషించి శ్రీకాంతుడిని నీ ఆరాధనకి స్థుతికి సంతోషించాను నా దర్శనం వృధా కాదు నాయన ఏదైనా కోరుకో వరం ఇస్తానంటే అప్పుడు ధ్రువుడు అడిగాడట అన్ని ప్రాణుల ఎందు సర్వాంతర్యామి అయి ఉండేటువంటి సర్వేశ్వరుడివి సర్వజ్ఞుడివి నీకు నా కోరిక చెప్పడం సముచితమా అయినా కూడా నీ ఆజ్ఞను అనుసరించి మనవి చేస్తున్నాను చిత్తగించు నా తండ్రి కొలువులో గద్దెపై ఉండగా నేను వెళ్ళి తండ్రి ఆసనం మీదికి చేయి తాతగా నా సవితి తల్లి వారించి అక్కడ కూర్చోటానికి నా కొడుకే అర్హుడు కానీ నువ్వు కాదు పో అన్నది ఆ మాటకి కించపడి లోకేశ్వరుడు అయిన నీ వల్ల అత్యున్నతమైన దివ్య పదాన్ని పొందాలని ప్రార్థించి ఇలా వచ్చి నేను ఆరాధించాను కాబట్టి నా దీక్ష సఫలం కానీ వేడుతున్నాను నాయన అదే నేను కోరే అని అడిగాడు ఈయన కరుణారసభరిత హృదయుడైనటువంటి విష్ణుమూర్తి రాకుమార పూర్వజన్మమున నువ్వు ఒక బ్రాహ్మణుడు వేదశాస్త్రాలు చదివి కులాచారం తప్పక తల్లిదండ్రుల్ని అతిభక్తితో సేవిస్తూ జపాదులతో నన్ను ఉపాసిస్తూ నన్ను మనసు ఎందే ఉంచి ప్రవర్తించేవాడివి అలాంటి నువ్వు ఒక రాజుడికి మిత్రుడవై అతని వైభవంతో సమాన వైభవం కల ప్రభుత్వం కోరి ఈ జన్మలో రాజనందనుడివై జన్మించావు బాలుడవై ఉన్న మాకు నచ్చిన భక్తుడివై ఎనలేని దీక్షతో తపస్సు చేసి మహాపుణ్యుడి అయ్యావు నీ కోరిక నెరవేట నెరవేరేటట్టుగా వరమిస్తున్నాను విను దేవతలకు గ్రహాలకు నక్షత్ర తారాగణములకు పైన ధ్రువస్థానం ఉన్నది అది నీకు ఇస్తున్నాను ఆ దివ్యపదమందు నీ తల్లితో నక్షత్ర రూపాన కల్పాంతం వరకు ఉండగలవు కల్పాంతమందు నీకు మోక్షం ఇస్తానని ఆనందంగా పలికి మహావిష్ణువు అందరిహితుడయ్యాడట ఆ సమయమందు సుర నర కిన్నర సిద్ధ సాధ్యాదులు స్థుతించుతూ ఉండగా తల్లితో దివ్య విమాన రాఢుడు రూఢుడైనటువంటి ధ్రువుడు పై స్థానానికి వెళ్ళాడు మనము రాజ్యం చేసిన తర్వాత వెళ్ళాడని కొన్ని కథల్లో వింటుంటాం విష్ణు పురాణం ప్రకారము అతను అప్పుడే తన తల్లితో సహా విష్ణు పదా పదాన్ని దివ్య పదము అయినటువంటి ధ్రువ స్థానాన్ని చేరాడని ధ్రువము అంటే శాశ్వతమైనది అని అర్థం అండి ఆ పదవిని పొందాడట ముందు సూర్యమండమనకు తర్వాత చంద్ర నక్షత్ర బుధ అంగారక శుక్ర బృహస్పతి శనేశ్వర్యాల మండలాలకి వెళ్ళి వారి మన్నలను పొంది సప్తర్షి మండలాన్ని దర్శించాడు వారి అనుగ్రహంతో ధ్రువస్థానానికి చేరి అక్కడ మహాభాగ్యంతో లోకాలకు తలకట్టై నేటికి సకల జన మాననీయుడై విరాజిల్లుతూ ఉన్నాడు ధ్రువ నక్షత్రం మనకి కనపడుతుంది శాశ్వతమైనదన్నమాట ధృవపదం ఈ ధ్రువ చరిత్ర వినినవారు చదివినవారు వినిపించిన వారు యశస్ఫూర్తితో సకల సకుటుంబంగా సుస్థిర నివాసులై శ్రీమంతులై రాణిస్తారు ఆ తృగునకు శంభువు అనే భార్య అయిందు సిష్టి భవ్యుడు అని ఇద్దరు కుమారులు సిష్టికి సుచ్ఛాయ అనే భార్య అయిందు రిపుడు రిపుంజయుడు విప్రుడు వృకలుడు వృకతేజుడు అని ఐదుగురు కుమారులట రిపునకు బృహతి ఎందు చాక్షుషుడు వానికి పుష్కరిణి ఎందు చాక్షుష మనువు పుట్టారు వానికి స్వడ సడ్వల ఎందు ఊరుడు పూరుడు శతద్యుమ్నుడు తపస్వి సత్యభాకు శుచి అగ్నిష్టోముడు అతిరాత్రుడు సుదృమునుడు అభిమన్యుడు అనేటువంటి పది మంది కుమారులు జన్మించారట ఊరునకు ఆగ్నేయీ అనే కాంతయందు అంగుడు సుమనసుడు స్వాతి క్రతువు అంగిరసుడు శిబి అనే ఆరుగురు కుమారులు జన్మించారు వారిలో అంగునకు సునీధ అనే ఇల్లాలి ఎందు వేణుడు అనే కుమారుడు పుట్టాడు అయితే ఈ వే యొక్క కుడిభుజమునందు వే మునులు మధించగా దాని నుంచి పృథువు అనేటువంటి కుమారుడు పుట్టి సాటిలేని భుజవిక్రమంతో భుజ విక్రమంతో రాజలోకాన్ని వశపరుచుకున్నాడు ఈ పృథువు వల్లే భూమికి పృథివి అనే పేరు వచ్చిందటండి ఈ పృథువు యొక్క గాథని రేపటి భాగంలో తెలుసుకుందాం ఈరోజుకి సెలవు నమస్కారం